హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం అన్నం చేస్తున్నానండి. ముందుగా అన్నం వండుకోవాలి. ఇలాగా మామూలుగా అన్నం వండేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం లవంగ, చెక్క, జీడిపప్పు, బాదం పప్పు అంతా దాంట్లో వేసేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి నెయ్యిలోనే. అదే గిన్నెలో మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసి కాగనివ్వాలి. ఒక అర కేజీ బియ్యం అండి, అర కేజీ బెల్లం వేసేసుకోవాలి. అదంతా కరగనివ్వాలి. కాసేపు కరగ ఉడకనిద్దాము, అదంతా కరిగిపోద్ది.
Five minutes later.
Friends, ఇలా బెల్లం ఇలాగ అంతా ఉడికి పైకి నీళ్ళు లాగా వస్తుంది. పాకం అనేది చిక్కంగా ఏం రావాల్సిన అవసరం లేదు, ఇలా వస్తే చాలు. ఇలా అన్నం వేసేయాలి దాంట్లోనే అంతా. ఇదిగోండి, ఇలా కొబ్బరి వేయాలండి దాంట్లోనే. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది. మనం చల్లారిన తర్వాత ఇంకా గట్టింగ్ అయిపోద్ది. చివరిగా ఇప్పుడు మనం ముందుగా ఏపి ఏపి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు అంతా వేసేయాలండి. అంతే ఫ్రెండ్స్, బెల్లపన్నము రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా మీరు మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.